ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలన అందిస్తున్నటువంటి ఒక శక్తులనన్నీ కూడా సాధికారికంగా చట్టసభల్లో ఎదుర్కొనేటువంటి ఒక సాధికారత ఇవాళ కేసీఆర్ గారు కల్పించినారు. మరొక్కసారి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను తెలంగాణ సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా చివరి శ్వాస వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాదాపు నేను ఒక పూర్తి సమయ కార్యకర్త వలె నేను రాజకీయాల్లో పనిచేసినాను. నా చివరి శ్వాస వరకు కూడా ఇంకా ద్విగుణీకరించినటువంటి ఒక స్ఫూర్తితో ఇంకా బలంగా ప్రజల గొంతుకగా ప్రజల హక్కులను కాపాడటానికి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడటానికి, ఆత్మగౌరవం కాపాడటానికి నా శాయ శక్తులా కృషి చేస్తానని చెప్పని మీ అందరికీ కూడా నేను మీ అందరి ముందు నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక కీలకమైనటువంటి ఒక దశలో ఈరోజు ఈ యొక్క పదవిని నాకు కేసీఆర్ గారు ఇచ్చినారు. రానున్నటువంటి ఒక మూడు మూడున్నర సంవత్సరాలు మడమ తిప్పనటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ అటొక పక్కన పార్టీని బలోపేతం చేసుకుంటూ మరో పక్కన ప్రజా సమస్యల పైన అలుపెరగని పోరాటం చేస్తూ మూడవసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసేటువంటి ఒక దిశలో నేను పనిచేస్తానని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కేసీఆర్ గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి నమస్కారం తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తూ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ గారికి, కవిత గారికి, పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్దలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నాపై నమ్మకం ఉంచి ఎమ్మెల్యే కోటాలో నాకు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి ఒక మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ సమాజం పద్దెనిమిదేళ్లు నన్ను ఆదరించింది. ఏ పదవి లేకున్నా మీడియా వర్గాలు, ముఖ్యంగా మీడియాలో సోదరులు, నేను రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా I'm product of media. Media unconditional గా మీరంతా కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినారు. మీరిచ్చిన తోడ్పాటుతోటే నేను ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా బలంగా నిలబడగలిగినాను, ప్రజల గొంతుకగా ఉండగలిగినాను. భవిష్యత్తులో కూడా సాధికారికంగా శాసన మండలి సభ్యుడిగా నేను చేస్తున్నటువంటి ఒక పోరాటానికి ఇప్పటిదాకా మీరిచ్చినటువంటి ఒక తోడ్పాటు, సహాయం, సహకారం, ఆశీర్వాదం మీడియా.